జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అందరం ఆరోగ్యంగా ఉందాం అనే నినాదాన్ని ప్రజలందరికీ తెలియజేసి మనం నివసించే ప్రదేశాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకుందాం. ఎప్పటికప్పుడు నీరు నిలువ లేకుండా శుభ్రం చేసుకుంటే ఈగలు దోమలు పెరగకుండా ఉంటాయి. కాబట్టి రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత మైత్రీనగర్ కాలనీ వాసులందరిలో చైతన్యం నింపడం కోసం ఇప్పుడు బందంరాజు గలం నుంచి పరిశుభ్రత పైన ఈ చక్కని గీతాన్ని విందాం.
అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అమ్మో మీకు దండము,
అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అమ్మో మీకు దండము,
ఓ అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అక్కో మీకు దండము,
అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అక్కో మీకు దండము.
చెత్త చెదారాన్ని లేకుండా చేస్తే, చెత్త చెదారాన్ని ఈగలు దోమలు రాకుండా చూస్తే,
లేకుండా చేస్తే, ఈగలు దోమలు రాకుండా చూస్తే,
చెత్త చెదారాన్ని లేకుండా చేస్తే,
చెత్త చెదారాన్ని లేకుండా చేస్తే,
ఈగలు దోమలు రాకుండా చూస్తే,
ఈగలు దోమలు రాకుండా చూస్తే,
రోగాల రొస్తుల బారిన పడకుండా, అన్నా రోగాల రొస్తుల బారిన పడకుండా,
రోగాల రొచ్చుల బారిన పడకుండా, రోగాల రొచ్చుల బారిన పడకుండా,
ఆరోగ్యాలతో హాయిగా ఉండొచ్చు. అన్నో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అక్కో మీకు దండము,
పరిశుభ్రత లేకుంటే గండము. అమ్మో మీకు దండము,
అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అక్కో మీకు దండము,
అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అమ్మో మీకు దండము.
కాచి చల్లార్చిన నీళ్లను తాగాలి,
కాచి చల్లార్చిన నీళ్లను తాగాలి,
నీటి నిల్వలు లేకుండా చూడాలి.
నీటి నిల్వలు లేకుండా చూడాలి.
కాచి చల్లార్చిన నీళ్లను తాగాలి,
కాచి చల్లార్చిన నీళ్లను తాగాలి,
నీటి నిల్వలు లేకుండా చూడాలి.
నీటి నిల్వలు లేకుండా చూడాలి.
దోమల బారిన పడకుండా చూడాలి, దోమల బారిన పడకుండా చూడాలి.
దోమల బారిన పడకుండా చూడాలి, దోమల బారిన పడకుండా చూడాలి.
ఆరోగ్యమే మహాభాగ్యమని చాటాలి. అమ్మో
మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అమ్మో మీకు దండము, మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము.
ఓ అన్నో
అమ్మో మీకు దండము,
ఓ అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము. అక్కో మీకు దండము,
అక్కో మీకు దండము.